అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, రోమీయుల పత్రిక 12వ అధ్యాయము 10వ వచనం. సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. అంటే ఇక్కడ సహోదర ప్రేమ అనేసరికి అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే అన్నా తమ్ముళ్ళ ప్రేమ అన్నమాట, లేకపోతే అన్నా చెల్లెల ప్రేమ. ఓకే, ఇట్లా కూడా అనుకోవచ్చు. అన్నా తమ్ముళ్ళు అంటే వాళ్ళ సొంత అన్నా తమ్ముళ్ళు వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. సహోదర ప్రేమ అంటే దేవుడు ఇక్కడ లోకాన్ని ఆయన అందరినీ సమానంగా ప్రేమించాడు ఆయన ప్రేమతో. అంటే ప్రతి ఒక్కరిని కూడా సహోదర భావంతో చూడమని చెప్పినాడు, సహోదరి భావంతో చూడమని చెప్పినాడు. అంటే మనం మాత్రం ఏంటంటే ఎంతసేపు నా సొంత అన్న తమ్ములు వాళ్ళే నా సహోదరులు అనే లెక్కలో చూస్తాం. అట్లా కాదు, ప్రతి ఒక్కరిని కూడా దేవుణ్ణి నమ్మిన ప్రతి వ్యక్తిని కూడా నీవు నీ సహోదరుడిగాను సహోదరిగాను చూడాలని చెప్పి దేవుడు చెప్తారనమాట. కాబట్టి వాళ్ళ విషయంలో నువ్వు ఎలా ఉండాలి అంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అంటే ఒకని యందొకడు అనురాగము గలవారై ఉండాలన్నమాట. అనురాగం అంటే ఏంటి? ప్రేమ. అంటే వాళ్ళ ప్రేమ ఎలా ఉండాలి అంటే దేవుడు చెప్తున్నాడు ఏమంటే అభిమానం. అభిమానం అంటాం కదా మనము. ఎట్లంటే ఎవరన్నా మీకు సహాయం చేస్తే వారిపైన ఎంత అభిమానం చూపిస్తాం. బా నాకు సహాయం చేస్తున్నాడు, ఎవరు నన్ను పట్టించుకోలే కానీ నాకు సహాయం చేస్తున్నాడు అని మనం అభిమానం చూపిస్తాం అన్నమాట. అలాగూ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, సహోదర ప్రేమ విషయంలో ఒక్కని యందొకడు అనురాగం గలవారి ఉండండి, అంటే అభిమానంగా ఉండండి, ప్రేమగా ఉండండి. ఏ విషయాల్లో కూడా కలతలు పెట్టుకోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు, ఏ విషయంలో కూడా మిమ్మల్ని మీరు బాధించుకోవద్దండి, ఏ విషయాలను బట్టి కూడా మీ మధ్యలో మనస్పర్ధలు రాకుండా చూసుకోండి, అభిమానంగా ఉండండి, అనురాగం గలవారే ఉండండి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అలాగే చూడండి, ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఘనత అంటే ఏంటి? గౌరవించే విషయంలో ఒకరినొకరు మించిపోవాలన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఇంకో వ్యక్తిని ఆయన ఏమంటాడంటే, అప్ప నువ్వు చాలా గొప్పవాడరా నిజంగానే, నువ్వు అసలు ఎంత షార్ప్ మైండ్ నీది, ఎంత తెలివి ఉంది నీకు అనేసరికి, అరే నా మైండ్ ఏముందిరా, నువ్వు గొప్పోడివి, నీ మైండ్ సూపర్ అబ్బా నిజంగానే. అలా గౌరవించే విషయంలో కూడా నువ్వు మంచోడురా, నీ ప్రవర్తన బాగుంటుంది, మంచి మాటలు మాట్లాడుతావు, పద్ధతిగా ఉంటావు, ఎవరి జోలికి పోవు, ఎవరితోనో గొడవ పెట్టుకోవు, ఇలా గౌరవించుకునే విషయంలో కూడా మర్యాదగా ఉండాలన్నమాట, గౌరవించుకోవాలి. ఇప్పుడు దేవుణ్ణి మనము ప్రేమిస్తాము, దేవుణ్ణి మనం గౌరవిస్తాము, దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉంటాం. అలాగే నీ సహోదరుల విషయంలో కూడా ప్రేమగా ఉండాలి. దేవుడు చూడండి, చాలా వాక్యాల్లో అయితే చెప్తున్నాడు ఏంటంటే, నువ్వు ఎదుటివారిని ప్రేమించాలి, నీ శత్రువును సైతం కూడా ప్రేమించాలి, ద్వేషించకూడదు. నీ శత్రువును సైతం ప్రేమించాలి, ఒక సహోదరుడిగా చూడాలి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. చూడండి, నేను ఆ రెఫరెన్సెస్ కూడా చూపిస్తాను. యోహాను సువార్త 13వ అధ్యాయము 34వ వచనంలో చూసుకుంటే దేవుడు ఒక క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాడు అనమాట. ఏమనంటే, మీరు ఒకరినొకరు ప్రేమతో చూడాలి, నేను మిమ్మల్ని ప్రేమతో చూసినట్టే మీరు ఒకరినొకరు ప్రేమతో చూసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ? మీరు ఒకరినొకరు ప్రేమతో చూడాలి అంటే ఇక్కడ సహోదరులు అని మాత్రమే దేవుడు మెన్షన్ చేయలేదు, ఒకరినొకరు అని చెప్తున్నాడు అనమాట. అంటే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రేమతోనే చూడమని చెప్తున్నాడు, ప్రేమించమని చెప్తున్నాడు. కాబట్టి శత్రువుల విషయంలో కూడా అలాంటి ఫీలింగ్ పెట్టుకోకూడదు. అందరిని కూడా సమానమైన ప్రేమతో, దేవుని ప్రేమతో ప్రేమించాలి. మనుషులకు మామూలుగా కొన్ని సందర్భాల్లో కోపం వచ్చేస్తుంది. ఏమంటే, వాడు నాకు సహాయం చేయట్లేదు, నేను ఎందుకు ప్రేమించాలి? వాడు నన్ను పట్టించుకోవట్లే, నేను ఎందుకు ప్రేమించాలి? వాడేమన్నా నన్ను లెక్క చేస్తున్నాడా, నేను ఎందుకు ప్రేమించాలి అంటాం. అలా కాదు, దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? వారు నీకు సహాయం చేసినా చేయకపోయినా వారిని నువ్వు ప్రేమతోనే చూడాలి, ప్రేమించాలి అని చెప్తున్నాడు. అలాగే చూసుకుంటే యోహాను సువార్త 15వ అధ్యాయం 12వ వచనంలో కూడా చూసుకుంటే, నా ఆజ్ఞ ఇదే, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని చెప్పేసి చెప్తున్నాడు దేవుడు. చూడండి, రెండు వాక్యాలు ఒకటే కదా. దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి. అంటే మీరు శత్రుత్వం పెట్టుకోవద్దు. నిజానికి బయట మనం గమనిస్తే ఎవరన్నా మన ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు మనం ముగ్గురం ఫ్రెండ్స్ అనుకోండి, మన ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ని పొగిడినాడంటే నన్ను పొగడట్లేదని చెప్పేసి కుళ్ళు వచ్చేస్తుంది, అసూయ వచ్చేస్తుంది. అతో ప్రేమ ఉంటుందా? ఉండదు. అలాంటి సందర్భాలు ఎదురవుతాయి. కాబట్టి అందుకు దేవుడు ఏం చెప్తున్నాడంటే అలాంటివి ఏం పెట్టుకోవద్దండి. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే గౌరవించే విషయంలో మీరు ఒకరినొకరు మించిపోయి ఉండాలన్నమాట. నువ్వు గొప్పోడురా, నేను కాదు అని నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, ఎదుటివారిని గౌరవించాలి. అప్పుడు నీకు కూడా గౌరవం దక్కుతుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, అందుకే సహోదర ప్రేమ కలిగి ఉండండి, సహోదరులుగా ఒకరినొకరు ప్రేమగా ఉండండి, ప్రేమించుకోండి అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాలి, మీ సొంత అన్న తమ్ముడు వారిని మాత్రమే సహోదరులుగా భావించమని దేవుడు చెప్పలేదు. ఇక్కడ ప్రతి ఒక్కరిని సహోదరులుగా సహోదరులుగా భావించమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ప్రతి ఒక్కరూ ఈ మాటలను బట్టి మీ సహోదరు కావచ్చు, సహోదరులు కావచ్చు, బయటున్న ప్రతి ఒక్కరు మీ శత్రువుల సైతం కూడా సహోదరులుగా చూడడానికి, వారిని ప్రేమించడానికి ప్రయత్నించండి. దేవుడు అందరికీ కూడా సహాయం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వ సృష్టికర్త ఘనమైన దేవ, మీకు వందనాలు, కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. సహోదర ప్రేమ విషయంలో నైనా ప్రభా, మీరు నైనా ప్రభా యేసయ్య ఒకని యందు ఒకడు అనురాగం గలవారి ఉండండి అని చెప్పేసి చెప్పారు. అందుని బట్టి కృతజ్ఞతలు. ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి అని చెప్పినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రీతిగా మేము నైనా ప్రభా ప్రేమ గలవారమై ఉండటానికి, నైనా ప్రభా ఒకరినొకరు ఘనంగా ఎంచుకోవడానికి కూడా మీరు కృప చూపెట్టండి. అటువంటి హృదయం నాకు మాకందరికీ దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని అడుగుచున్నాం. మీకు స్తోత్రాలు తండ్రి. ఎవరి మధ్య ఎలాంటి కలతలు, ఇబ్బందులు, ఇరుకులు, అసూయలు, ద్వేషాలు నాయన ఇవేమీ రాకుండానట్లు దేవా, అపవాది నాయన తంత్రములు ఎవరి మీద కూడా పడకుండానట్లు, వాటి ప్రభావాలు ఎవరి మీద పడకుండానట్లు అందరికీ రక్షణను దయచేయమని అడుగుచున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో ప్రతి ఒక్కరిని కూడా నాయన ప్రభా సహోదరుడిగా సహోదరులుగా మేము అందరూ చూడడానికి దేవా మాకు సహాయం చేయండి. కృప చూపెట్టమని, కార్యం చేయమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.